ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఎన్నికల ప్రచారంలో భాగంగా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీలో పలు చర్చిలను సందర్శించి అక్కడి సంఘస్థులను కలిసి తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆదివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీలో పలు చర్చిలను సందర్శించి అక్కడి సంఘస్థులను కలిసి తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. రానున్నది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అని, అన్ని వర్గాలకు మేలు చేస్తామని, క్రైస్తవ సోదరులు తనను బలపరచాలని విన్నవించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, ధూళిపూడి వెంకటరమణ, బాబీ, వాడ్రేవు వీరబాబు, ఉంగరాల బూరిబాబు, పొన్నమండ రామలక్ష్మి, దాసరి వేణుగోపాల్, రోళ్ల చక్రవర్తి, తాతాజీ, ఆనందరావు, టేకుమూడి సత్యనారాయణ, వెంటపల్లి చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణరావు గారికి, పొన్నమండ రామకృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా, మీ అందరికీ కూడా వందనాలు సమర్పిస్తున్నాం. అయ్యా, గతంలో పూర్వం నుంచి కూడా.
ఈ విధంగా కలుసుకోవడం దైవజనులైన పెద్దలు పాస్టర్ గారికి, వేదిక పైన ఉన్న మా సోదరులందరూ పెద్దలందరికీ, వేదిక ముందున్న ఈ సంఘస్థులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే 2024 ఎన్నికల సందర్భంగా మరి మే 11న ఎన్నికలు జరగబోతున్నాయి. మరి బాలయోగి గారి అబ్బాయి ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం. మీ అందరూ ఆశీస్సులు, ప్రభు ఆశీస్సులు, పాస్టర్ గారి ఆశీస్సులు గురించి మరి మీ దేవాలయానికి రావడం జరిగింది. మీ అందరూ పెద్ద ఎత్తున మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. మీరందరికీ తెలుసు, 2014లో ఆ రోజు మన రాష్ట్రం విడిపోయి మన రాష్ట్రంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం రావడం జరిగింది. మీ అందరూ పెద్ద ఎత్తున నాకు ఓట్లు వేసి అసెంబ్లీకి పంపారు. అదేవిధంగా మన నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలు చేసుకుంటాం ముందుకెళ్ళాం. ఒక పక్క మన రాష్ట్రం గురించి చంద్రబాబు నాయుడు గారు 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్న మనందరికీ ఒక అమరావతి రాజధాని కావాలని, మనందరూ రైతాంగం అందరూ వాటర్ ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి, అదేవిధంగా యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలని, ఇండస్ట్రీస్ రావాలని చెప్పి, విద్యా సంస్థలు రావాలని చెప్పి, మరి లోటు బడ్జెట్లో ఉన్న ఆయన అభివృద్ధిని సంక్షేమాన్ని సమంగా చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించారు. మరి తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ అభివృద్ధి అనేది లేకుండా ఈరోజు మనకి రాజధాని లేని రాష్ట్రం చేశారు. ఏదో 3 రాజధానులు కడతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాకపోతే ఎక్కడ 3 ఇటుకలు కూడా పెట్టకుండా ఈరోజు 10 లక్షల కోట్లు అప్పులు చేసి తీవ్రమైన సంక్షోభంలో మన రాష్ట్రం ఉందంటే మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించారు మన భావితరాల భవిష్యత్తు గురించి. అదేవిధంగా ఈరోజు అంతా కూడా పక్కదోవ పడతారు. ఎందుకంటే అందరూ డిగ్రీ పూర్తి చేస్తున్నారు, ఇంజనీరింగ్ పూర్తి చేస్తున్నారు, ఒక్కరు కూడా ఉద్యోగ అవకాశాలు లేవు. ఎందుకంటే ఇండస్ట్రీస్ అన్నీ వచ్చి కూడా బయటకు వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి మరి దారుణంగా తట్టుకోలేక. ఇవాళ అమరరాజా బ్యాటరీస్ కూడా మన రాష్ట్రంలో ఉండేది ఇబ్బందులు పెడతామని చెప్పి మరి హైదరాబాద్కి వెళ్ళిపోయింది. కియా మోటార్స్ తీసుకొచ్చాం, దానికి అనుబంధ సంఘాలను ఎన్నో ఇండస్ట్రీస్ వస్తే అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అనే ముసుగులో మరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. కాబట్టి మీ అందరూ పెద్ద మనసుతో మన భావితరాల గురించి ఆలోచించాలి. అదే కాకుండా మీ అందరికీ కూడా రెట్టింపు సంక్షేమాన్ని మన అదేవిధంగా మరి ఈరోజు పాస్టర్ గారు, కృపా గారు కూడా మరి మాకు ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం. మరి ఇవి చర్చిలో మరి మీ అందరూ సంఘస్థులై ఉన్నారు కాబట్టి అందరూ ఆలోచన చేయాలి ఒకసారి మీ పెద్ద మనసుతో. ఎందుకంటే మీరందరూ కూడా మీ కుటుంబంతో పాటు ఈ లోకంలో ఉన్న అందరూ బాగుండాలని కోరుకునే ఏకైక మతం క్రిస్టియానిటీ కాబట్టి చాలా సంతోషం. మీరందరూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మాకు ఒకే చోట మరి చర్చిలో మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు. అదే.